అందరికీ నమస్కారం మిత్రులారా. నేను చాలా బాధపడుతూ మాట్లాడుతున్నాను. అల్లుఅర్జున్ గారి విషయం ఉదయం నుంచి ఛానళ్ళన్నీ అవే చూపిస్తున్నాయి, మరో సమస్య లేనట్టు. సరే, ఆయన దురదృష్టం, దేశం మెచ్చే సినిమా తీసి పది రోజుల్లో ఇన్ని వందల కోట్లు తీసి హాలీవుడ్లో వాళ్ళే అంతా ఖాన్, ఆ సల్మాన్ ఖాన్, అమీర్ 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 ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వాళ్ళందరే తప్ప మరొకరు. అలాంటి మన తెలుగువాడు హాలీవుడ్లోని యావత్ దేశం కూడా ఊపేసినటువంటి దిష్టి తగిలిందేమో బహుశా. అనుకోని సంఘటనలో పాపం అల్లుఅర్జున్ గారు ఇరుక్కున్నారు. ఏదైనా ఆ మహిళ చనిపోవడం అనేది బాధాకరమే. ఆవిడకి న్యాయం చేయాలి ఆ పిల్లలకి, దానికి ఆయన కూడా ఇష్టం చేయడానికే రెడీగా ఉన్నారు. బాధపడాల్సిన విషయం ఏంటంటే మరి ఎవరు వాళ్ళకి చెప్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు. అరవింద్ గారు చాణక్యుడు అంటారు, తెలివైన ఆయన అంటారు, చాలా పెద్ద మనిషి, వివాదరహితుడు. అల్లు అరవింద్ గారు అంటే చాలా మంచి కుటుంబం. అలాంటి పెద్ద ఆయన్ని మీద ఇలాంటి వివాదం రావడం బాధాకరమే. పాపం ఆ సినిమా షూటింగ్లోనే మూడేళ్ళు కష్టపడిన సినిమాని చూద్దామని ఆయన వచ్చినప్పుడు ఈ సంఘటన జరిగింది. సరే అయింది. దీని తర్వాత అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు అసెంబ్లీలో మాట్లాడారు ఈ విషయమై. అంటే ఎంత సీరియస్గా ప్రభుత్వం ఉన్నారనేది అంచనా వేయాలి కదా. అది అయిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరు చెప్పడం ఏంటి, నాకు అర్థం కాదు. ఆ ప్రెస్ మీట్లో మీరు అది ఎలా ఉందంటే పొరపాటున జరిగింది అని మీరు చెప్తున్నారు, కానీ ఆయన మీద మీరు ఆయన చేసిన ఆరోపణలు మీరు ఖండించినట్టుగా ఉంది. ఇది కొంచెం బాధాకర విషయం. తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి కూడా మీరు అలాగలాగలాగా ఆ కుర్రాన్ని కొంచెం ఇబ్బందులు పరి పరిస్థితి వస్తుంది. పాపం సినిమా హిట్ అయిన ఆనందం కూడా అబ్బాయికి లేకుండా, సక్సెస్ మీట్లో కూడా లేకుండా చేసుకోకుండా అబ్బాయి ఇబ్బంది పడుతున్నాడు. ఇవాళ మూడు గంటల సేపు పాపం పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ ప్రెస్ మీట్ పెట్టకపోతే వాళ్ళు బహుశా పిలవరేమో. పెట్టారు. పెట్టిన తర్వాత ఇంకా అక్కడితో ఆగారా? చంద్రశేఖర్ గారు అల్లు అరవి అల్లుఅర్జున్ బా మామయ్య గారిని, చంద్రశేఖర్ గారిని దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పరిశీలకురాలు ఆవిడ దగ్గరికి పంపించారు. ఎందుకు? మా రేవంత్ రెడ్డి గారిని ఆవిడ చెప్తే వింటారు ఆయన? ఆయన వినరు. ఆయన రాజకీయాల్లో ఆరితేరినటువంటి మహా మహా తెలివైన ఆయన. ఆయన్ని మీరు తక్కువ అంచనా ఇస్తున్నారు.
హరీష్ రావు, కేటీఆర్ అసెంబ్లీలో ఆయన్ని వాగ్దాటిని తట్టుకోలేకపోతున్నారు. అసలు రేవంత్ రెడ్డి గారు అంత స్ట్రాంగ్ లీడర్ అని ప్రపంచానికి ఆయన ఈ సంవత్సరంలోనే చాటారు. సాక్షాత్తు రాహుల్ గాంధీ ఆయన గోహెట్ అని అంటున్నారు ప్రతి విషయంలో, హైడ్రా విషయంలో కానీ ఏ విషయంలో కానీ. అంత మీరు ఎంత సులువుగా మీరు దీపాదాస్ నుంచి దగ్గరికి పంపించారు చంద్రశేఖర్ గారిని, ఇది ఎందుకు ఇది? తర్వాత ఈ సమస్య ఎంతవరకు వచ్చింది? రాజకీయ రంగు పులుముకుంది. బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో చిత్ర పరిశ్రమ అనేది వినోదాత్మకమైన పరిశ్రమ. మీకు ఎందుకు అందులోని రాజకీయాలు వాళ్ళ సమస్యల్లోని మీరు వాళ్ళు దూరిపోయి ఈ దీన్ని మరింత ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి తీసుకు వచ్చింది. వాళ్ళు చేశారని నేను అంటంలా, కానీ మీరు కూడా ఇంత తెలివైన ఆయన కూడా అడుగు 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 మంచిగా వేసి ఆ కుర్రాన్ని సమస్య నుంచి బయటపడ్డారు. కోర్టులో వ్యవహారం ఉంది. కోర్టులో నాలుగు వారాలు తాత్కాలిక బెయిల్, అంటే కేసు పూర్తవల బెయిల్ మీద ఉన్నాడు. బెయిల్ మీద అబ్బాయి అన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు, తొందర తొందరపడిపోవడం ఎందుకు? ఇది కొంచెం బాధాకర విషయమే. రెండోది ఏంటంటే మైత్రి మైత్రి మూవీ మేకర్స్ అనిల్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని తీసుకుని వెళ్ళి ఒక యాభై లక్షల రూపాయలు ఆ కుటుంబానికి చెల్లించి ధైర్యం చెప్పారు. సంతోషం. ఆ అబ్బాయికి ఆయన ఖర్చు అంతా ప్రభుత్వం పెట్టుకుంటుంది. మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పాతిక లక్షల రూపాయలు హాస్పిటల్కి చెల్లించారు. సంతోషం. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇది అల్లుఅర్జున్ కావాలని లేకపోతే ఆయన ఇదే, ఆయన ఏ లెవెన్, ఆయనకంటే ముందు పది మంది ఉన్నారు. ఈ అందరినీ విచారించి తీసుకుని వస్తారు. ఈ కేసు త్వరగా తేలిపోయేది కాదు. ఇది ఎలా సుదీర్ఘంగా పక్కాగా విచారణ జరిపి జడ్జిమెంట్ వస్తుంది. రెండో విషయం, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ సమస్యని యావత్ ఇండస్ట్రీ మీదకి వచ్చింది. ఇప్పుడు రేపు సంక్రాంతికి రిలీజ్ అవుతోంది దిల్ రాజు గారి గేమ్ చేంజర్, దానికి ఏమిటో తెలియదు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయింది, డాకు మహారాజ్ ఆయనే డిస్ట్రిబ్యూటర్ని మా నైజాం ఏరియాకి అంతటికీ కూడా. ఇప్పుడు ఏమైంది, ఈ సంక్రాంతికి ఆయన ఆయన మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఆయన కూడా మహామేధావి. ఆయన ఆయన ఇప్పుడు తెలంగాణ అధ్యక్షుడు కూడా, ఫిల్మ్ ఫెడరేషన్కి అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. కానీ ఆయన వచ్చేంత వరకు కూడా మీరు ఆగారు కాదు, తొందరపడిపోయి. అల్లు అరవింద్ గారు దయచేసి మీరు బాధపడకండి, తొందరపడకండి. ఫస్ట్ మీ మీకు మీరు ఉండాల్సింది, మీరు చేయాల్సింది ఏంటంటే ఆ కుటుంబానికి ఎంత చేసినా తక్కువ, మీరు కూడా చేస్తానంటున్నారు. లీగల్ పాయింట్, లీగల్ ఇష్యూస్ ఏం చెప్తున్నారు, లేకపోతే ఇంకెవరు మీకు సలహా ఇస్తున్నారో ఏంటో మీరు సమన్వయం పాటించండి. మొన్న మీరు జేఏసీ వాళ్ళు అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడి చేసినప్పుడు సమన్వయం పాటించాలి అని చెప్పి మీరు చెప్పారు, కరెక్ట్. అది మీరు చేయాల్సింది, సమన్వయం పాటించండి. మీరు ఇంత పెద్దవారు, చిరంజీవి గారు పెద్ద పెద్ద యాక్టర్లు అందరితోటి సినిమాలు తీసి యావత్ దేశాన్ని కూడా మీరు ఆనందించారు. యాక్చువల్గా ఆనందింపజేస్తున్నారు మీ సినీ పరిశ్రమ ద్వారా. అల్లు రామలింగయ్య గారు అంటే ఆంధ్రుల అభిమాన నటుడు. జరగరాని సంఘటన జరిగింది. అక్కడ కూడా పోలీసు భద్రత లేదని ఒకరు, వాళ్ళు లేదని లేనిపోని వివాదాలు, లేనిపోని మాటలు పెంచుకోకుండా శాంతియుతంగా సామరస్యపూర్వకంగా అల్లు అర్జున్ గారికి ఈ ఈ సమస్యని మరింత టెన్షన్ పెట్టే పరిస్థితి కాకుండా సామరస్యంగా డీల్ చేయండి. సాధ్యమైనంత వరకు మైత్రి వాళ్ళు చేసినట్టు మీరు కూడా వాళ్ళకి ఆర్థిక సహాయం అన్ని రకాలుగా ఆదుకుని ఆదుకుంటూ అంటున్నారు. చాలా సంతోషం అరవింద్ గారు. ఏదైనా బాధపడాల్సిన విషయం ఏంటంటే, సినిమా నేను చూశాను, చాలా బాగుంది. అల్లు అర్జున్ గారు ప్రతి ఫ్రేమ్లోని కష్టపడ్డారు. కానీ ఆ కష్టం ఆయనకు దిష్టి తగిలిందేమో బహుశా ఈ సమస్య అంతా వచ్చింది. అందరూ బాధపడు, నేనైతే వ్యక్తిగతంగా చాలా బాధపడుతున్నాను. కానీ జరగరాని సంఘటన జరిగి ఒక ప్రాణం పోయింది, అది బాధాకర విషయం. మనం ఎంత ఖర్చు పెట్టినా ప్రాణాన్ని తీసుకురాలేము కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, అది మీ ద్వారా జరగాలి. ఆ మిగతావన్నీ కూడా సామరస్యపూర్వకంగా ప్రతిదీ కూడా న్యాయ పరిధిలో సంస్కరి పరిష్కరించుకుంటే అందరికీ మంచిది. ఈ వీడియో వల్ల ఎవరికైనా నొప్పించినా, ఎవరైనా బాధపడినా, ఎవరి మనసాన్ని నొప్పించినా నన్ను క్షమించండి. నేను వ్యక్తిగతంగా ఎవరికి మనిషిని నాకు మనసులో బాధ అనిపించింది. సామరస్యంగా తేల్చాల్సిన విషయాన్ని రాంగ్ డైరెక్షన్లోని అల్లు కుటుంబం వెళ్తోంది అని చెప్పి బాధతో చెప్పాను తప్ప మరో ఉద్దేశం కాదు. నమస్కారం.